ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో 9 నెలలు జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహించి పదోన్నతిపై సీనియర్ అసిస్టెంట్ గా మార్కాపురం తహసీల్దార్ కార్యాలయంకు వెళుతున్న అమృత వర్షిణిని తహసీల్దార్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో deputy tahsildar Swathi, revenue inspector Harsha, వీఆర్ఓలు, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది పదోన్నతిపై వెళ్తున్న అమృత వర్షిణిని ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అమృతవర్షిణి ప్రజలు తన విధుల పట్ల అంకిత భావంతో తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహించి అంకిత భావంతో ప్రజలకు సేవలందించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది మాట్లాడుతూ అమృతవర్షిణి సిబ్బందితో మమేకమై అందరితో కలిసిమెలిసి విధులు నిర్వహించి నేడు ఉద్యోగ ఉన్నతిపై సీనియర్ అసిస్టెంట్గా మార్కాపురం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లడం శుభపరిణామమని, భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయి చేరుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా అమృతవర్షిణి మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో తహసీల్దార్ సూచనలతో కార్యాలయం సిబ్బంది, వీఆర్ఓలు అందరితో కలిసి విధులు నిర్వర్తించిన వాతావరణం ఇంకెప్పుడు రాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Swathi, revenue inspector Harsha, వీఆర్ఓలు, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయినప్పుడు ఎల్వి సార్ కనుక, అంటే నా సిచ్యువేషన్స్కి ఎల్వి సార్ కనుక ఇక్కడ లీవ్ పెట్టుకొని ఆ లీవే కంటిన్యూ వల్లే నేను ఇక్కడ వర్క్ చేయగలిగాను. నేను మాట్లాడుతుంటే ఈ టెన్షన్కి నా మాటలకి వణుకొచ్చేస్తుంది. అండ్ తర్వాత స్టాఫ్కి, విఆర్ఓస్కి కూడా నేను thanks చెప్పాలి. నేను ఇక్కడ ఉండింది చాలా తక్కువ పీరియడ్ అయినా కూడా మీ అందరూ చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. కూడా ఇలాగే కోఆపరేట్ చేస్తూ సార్ పై ఆఫీసర్స్తో ఏమనిపించుకోకుండా చేస్తేనే సార్ మంచిగా ఈ మండలం లీడ్ చేయగలరు. లీడర్ లాగా ఏదైనా మన చేతిలోనే ఉంటుంది. సో మీకు అందరూ కూడా వర్క్ చేయాలి. నేను ఇంతకు మించి మాట్లాడలేదు.